హలో అండి, ఈరోజు స్పెషల్ గుత్తి వంకాయతో biryani. మనకి dum biryani అనగానే చికెన్, మటన్ ఇవే రొటీన్గా గుర్తుకొస్తాయి. అలాగే గుత్తి వంకాయ అనగానే గుత్తి వంకాయ కర్రీ లేకపోతే ఫ్రై అదే గుర్తుకొస్తుంది. అలా కాకుండా గుత్తి వంకాయతో ఒక్కసారి dum biryani చేశారనుకోండి, వెజ్ ఫేవరెటీస్ ఎవరైతే గుత్తి వంకాయకి ఇష్టపడతారో వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎప్పుడైనా ఫెస్టివల్ సీజన్లో అలాగే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి, అందరు ఫిదా అయిపోతారు. ఏ నాన్ వెజ్ కూడా దీని మీదకి పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఒక రెస్టారెంట్లో తిన్నానండి, బాగా అనిపించింది. సో మీతో షేర్ చేసుకుందామని ఈ రెసిపీ కనుక్కొని మరీ ట్రై చేసి మీకు చూపెడుతున్నాను. దీనికోసం బాస్మతి రైస్ ఒక అర కేజీ అంటే 2 గ్లాసెస్ తీసేసుకొని 3 టైమ్స్ వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎప్పుడైనా పులావ్ రైస్ కానీ biryani చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకొని వేసేస్తే రైస్కి బాగా ఫ్లేవర్ పడుతుంది. ఆ తర్వాత గుత్తి వంకాయల్ని ఇలా సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కర్రీకి ఎలా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా, అలాగే దానికి లాస్ట్లో ఉన్న మడిమగు ఉంది కదా, ఆ తొడెం మాత్రం పోకోకుండా ఉంచండి, అది అలానే ఉండాలి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు వాటి సాల్ట్ వాటర్లో వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ గుత్తి వంకాయలన్నింటిని వేసేసుకొని 4 సైడ్స్ బాగా వేగే విధంగా వేపుకోవాలి. నిజంగా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇంతగా చెప్తున్నానంటే మీ అందరికీ ట్రై చేశాక తెలుస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు చికెన్ biryani అంటే చాలా ఇష్టం, బట్ చికెన్ బిర్యానీని మించిన ఫ్లేవర్ ఉంది గుత్తి వంకాయతో. ఎక్కడ అసలు గుత్తి వంకాయ సాఫ్ట్గా కుక్ అయిపోయి మెల్ట్ అయినట్టుగా అస్సలు లేదు, పర్ఫెక్ట్గా పీసెస్ వచ్చాయి. ఇలా వేగాక పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసేసాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ మనం బ్రౌన్ ఆనియన్స్ అవసరం లేదండి, ఈ బిర్యానీకి సపరేట్గా వేయించాల్సిన అవసరమే లేదు. ఇలా వేగాక ఇందులో పచ్చిమిర్చి కూడా మీ స్పైస్ లెవెల్ని బట్టి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది పచ్చివాసన పోయాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, స్పైస్ లెవెల్ని బట్టి కారపొడి వేసేసుకొని ఈ మసాలా జస్ట్ ఒక 2 మినిట్స్ సిమ్లో ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఒక కప్ కర్డ్ వేసేసుకోండి. పుల్లటి పెరుగైనా పర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది దీనికి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఇందులో ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా స్క్వీజ్ చేసి వేసేసుకోవాలి. ఇది కొంచెం జస్ట్ అలా మగ్గాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయ ఉంది కదా, ఆ గుత్తి వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి.
ఫస్ట్ టైం ఎవరు ట్రై చేసినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కరెక్ట్గా వస్తుంది. అసలు భయపడకుండా హ్యాపీగా ట్రై చేయొచ్చు. గుత్తి వంకాయ బాగా కుక్ అయిపోయి మెల్ట్ అయిపోతుంది, అలా అసలు ఏముండదు, పర్ఫెక్ట్గా వస్తుందండి biryani మాత్రం. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఇప్పుడు నేను ముందుగా బాస్మతి రైస్ నానబెట్టేసుకున్నాను కదా, ఆ రైస్ వాటర్తో పాటు ఒక గ్లాస్ బియ్యంకు 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని biryani దినుసులన్నీ వేసేసుకోవాలి ఇందులో. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. ఎప్పుడైనా రైస్తో పాటు ఇలా వాటరు రైస్ కలిపి కుక్ చేశారనుకోండి, ఆ ఫ్లేవర్ మొత్తం రైస్కి పట్టి బాగుంటుంది. చాలామంది ఎసరు అంటే వాటర్ బాగా బాయిల్ అయ్యాక రైస్ వేస్తారు, అలా బాగా రైస్కి పట్టదు ఫ్లేవరు. ఇలా వేశారనుకోండి రైస్ విత్ వాటర్ ఒకేసారి ఆ ఫ్లేవర్ మొత్తం పట్టి రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మసాలా మొత్తం ఆ గుత్తి వంకాయలకి బాగా పట్టేసింది. ఇక్కడ రైస్ కూడా 70% కుక్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా కుక్ చేయొద్దు, సాఫ్ట్గా. దీన్ని ఎక్కువసార్లు కూడా గరిటెతో తిప్పొద్దు, అప్పుడు బాస్మతి రైస్ బ్రేక్ అయిపోతుంది. ఒక్కసారి తిప్పేసి అలా వదిలేసి 70% కుక్ అయ్యాక వాటర్ మొత్తం వంపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాంటి పెద్దది మందపాటి గిన్నె తీసేసుకొని మనం ముందుగా కుక్ చేసుకున్న ఈ గుత్తి వంకాయ మసాలాని మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం వంపి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది మొత్తం దీనిపైన వేసేసుకోవాలి. సేమ్ మనం చికెన్ మటన్కి దమ్ ఎలా పెడతామో అలానే ఈ గుత్తి వంకాయ కూడా పెట్టాలి. ఇలా మొత్తం రైస్ మొత్తం దానిపైన వేసేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకోండి. ఫుడ్ కలర్ అంత మంచిది కాదని నేను పాలల్లో జస్ట్ పసుపు వేసేసి పైనుంచి కొంచెం కలర్ కోసం అలా ఆ పాలు వాటర్ వేసేసాను. పైనుంచి కొంచెం నెయ్యి వేసేసుకొని లిడ్ పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టేసి సిమ్లో ఒక 7 to 8 minutes cook చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే అసలు చికెన్ biryani కంటే చాలా బాగా నచ్చింది నాకు. ప్రతిసారి ఇలానే ప్రిపేర్ చేసుకోవాలన్నట్టుగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. గుత్తి వంకాయ ఇంట్లో అవైలబుల్ ఉంటుంది కదా, ఎప్పుడు చేసే రొటీన్ కర్రీ ఫ్రై కాకుండా ఇలా ట్రై చేయండి. గుత్తి వంకాయ ఇష్టపడని పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. రైస్ కూడా చాలా పొడి పొడిగా చక్కగా వచ్చింది. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఇది రెస్టారెంట్లో తిని మరీ ట్రై చేశాను, చాలా బాగా వచ్చేసింది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం Cherry and Tony షార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.